జై శ్రీమన్నారాయణ. ఇరవై ఎనిమిదవ పాసురం. అరవై కంగల్ పిన్సెన్ కానం సేరునోద్బోణం అనివన్నుమిల్లాద వాయి కులత్తు ఉనందనై పిరవిప్పి పెరుందనై పుణ్యం నాముడియోయం కురైవన్ మిల్లాద గోవింద ఉనందనోడ్ ఒరవేల్ అమక్కి కింగొళిక్క ఒలియాదు అరియాద పిళ్ళైగలం అనిన్మినాలు వనందనై సిరు పేరలైత్తనవన్ సిరి ఎరులారాలేదే ఈరేవ నీతారై పరిలేలోరెంబావాయ్. ఈ పాసురం యొక్క అర్థం ఏమిటంటే, గోపికలు స్వామిపై తమ భక్తి ప్రవర్తనలు వెల్లడించడం అన్నమాట. స్వామి, మేము పశువులు మేపడానికి వాటి అంటే అడవికి వెళ్ళి వాటిని మేపుకుంటూ జీవించేవాళ్ళం. ఏ మాత్రం తెలివితేటలు లేని మేము గోపకులంలో నువ్వు జన్మించినందువల్ల గోకులం మాకు పుణ్యప్రదమైనది. ఇలాంటి గోపిల్లో మా పూర్వజన్మ సుకృతం చేత మేము పుట్టాం. సర్వలక్షణ శోభితుడైన గోవింద, ఈ గోపల్లిలో నీతో మా ఉన్న మా సంబంధం విడదీయలేనిది, విడదీయరానిది కూడా. మేము ఏమీ తెలియని అమాయకులము, గోపకన్యలము. స్వామి, నీ నేస్తాలమై మేము ప్రేమతో అతి చనువుగా నిన్ను ముద్దు పేర్లతో పిలిచినందుకు అలిగిపోవద్దు. మాపై దయతో మేము కోరుకునే మాకు పరాను మాకు ప్రసాదించి మా నోమును పరిపూర్ణం కావించు స్వామి అని ఈ పాసురంలో ఈ విధంగా గోపికలు స్వామిపై తమ భక్తి ప్రవర్తనలను వెల్లడిస్తున్నారన్నమాట.